హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu civil vlogs అనమాట. మరి ఈరోజు అయితే మా వర్క్ అయితే మీరు చూస్తున్నారా, ఇది ఆల్రెడీ అయితే చేసేసింది అనమాట వర్క్. కానీ అయితే ఇది అయితే నీట్గా అయితే లేదు, మేస్త్రి అయితే ఒప్పుకోలేదనమాట. మళ్ళీ అయితే చెక్ అయితే చేయండి అన్నాడు. ఇది మేము రాకముందు వేరే వాళ్ళు చేస్తున్నారు దీన్ని, అందుకోసం elevation works కదా, అందుకని మళ్ళీ అయితే క్లియర్గా అయితే దీన్ని చెక్ అయితే చేయాలని డిసైడ్ అయ్యాం. ఇదిగోండి సైడ్ అయితే స్లాబ్ అయితే ఉంది. ఈ స్లాబ్ని ఆ పైన అయితే చెక్కేసాను. ఇదిగోండి మేము నెల్లూరులో అయితే ఉన్నాం అనమాట. ఇదిగోండి ఫైనల్గా దాన్ని పైన నుంచి అయితే కలిపాను. మేస్త్రి ఏమన్నాడు, యథాలం వరకు కలపమన్నాడు, కానీ కింద నుంచి కూడా ఆయన సరిగ్గా బాగాలేదు ఇది, అందుకని మళ్ళీ కాస్త అయితే పెంచామన్నమాట. మరి దీన్నే అంటారు చేసే పని చేస్తా దుబ్బులు వేయడం అంటే ఇలాంటిదే అనమాట. మనం చేసే పని కాస్త పది నిమిషాలు లేట్ అవ్వచ్చేమో, కానీ ఇలాంటిది ఫేస్ చేసామంటే బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది మనకి. ఇదిగోండి కిందది పూర్తి అయిపోయింది, కిందది కూడా కాస్త అయితే బెండ్ అయితే ఉంది. మేమైతే అవతల సైడ్ ఉండి పని చేస్తున్నాము, దీన్ని గమనించలేదు, వేరే అతను ఇలా చేసేసాడు అనమాట. కానీ తప్పదు, ఫైనల్గా దీన్ని కూడా మేమే బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి స్లాబ్ అయితే పగల కొడుతున్నాం, దీన్ని కూడా ఇలాగే వదిలేస్తారు వాళ్ళు. దీన్ని అయితే చెక్ అయితే వస్తున్నాం అనమాట. చేతిలో పనిచేసేటప్పుడు కొద్దిగా రిస్క్గా ఉంటుంది. ఒకవేళ కొట్టేటప్పుడు ఒక శానం బై మిస్టేక్ జారి అయితే కింద పడింది అనుకోండి, ఎవరి మీద కూడా పడద్దో కూడా తెలీదు. అందుకని చిన్నగా గట్టిగా అయితే పట్టుకొని కొట్టాల్సి ఉంటుంది శానం. ఇదిగోండి ఫైనల్గా అయితే మొన అయితే నీట్గా అయిపోయింది. చూసారా, ఇది మనం ఏ యాంగిల్లో చూసినా స్ట్రైట్గా ఉంది మొన, ఇలాగైతే ఉండాలన్నమాట. ఓకే, మన ఛానల్ ఇంకా చాలా అయితే వీడియోస్ ఉన్నాయి, మీకు ఏం డౌట్స్ ఉంటే అడగండి, దాని గురించి అయితే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇది మొన పెట్టాలన్నమాట సైడు. దీనికి మాకు వచ్చిన డౌట్ ఏంటంటే పై నుంచి కిందకి దారం అయితే కలిపామన్నమాట. తర్వాత అప్పుడైతే నీట్గా అయితే వస్తుంది, ఎక్కడికెక్కడ చేసామంటే రావన్నమాట. elevation వర్క్ అంతా అంతే అనమాట, అలాగే చేయాలి. ఓకే, మా వీడియో నీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు డౌట్స్ ఉంటే అడగండి, దాని గురించి అయితే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు పాత వీడియోస్ మనవి ఉన్నాయి చూస్తుండండి. Thank you, bye bye.
తీసి.
Mau punya ya.